హాయ్ అండి, ఇప్పుడైతే నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. ఇది వచ్చేసి two by two piece blouse piece అనమాట. ఇప్పుడు కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టి ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలండి. ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే టూ హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయండి మనకి. ఇప్పుడు వచ్చేసి ఏం చేయాలంటే కింద మనం బ్లౌజ్కి పట్టీ వేసుకుంటాం కదా, ఆ పట్టీ కోసం ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఓకేనా? మీరు ఒకవేళ మెయిన్ పీస్ ఒకవేళ బార్డర్ వచ్చి ఉంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఇక్కడ ఎడ్జెస్ ఈక్వల్గా లేకపోతే ఒక లైన్ డ్రా చేసుకోండి. ఎడ్జెస్ ఈక్వల్గా ఉంటే అవసరం లేదు. నేను నాకైతే ఇక్కడ ఎడ్జెస్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి నేనైతే వన్ ఇంచు విడుతుతోని ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్కి పట్టి లోపలికి ఫోల్డ్ చేసుకోవడం కోసం అండి. ఓకేనా? మీకు ఒకవేళ బార్డర్ వస్తే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కానీ సరిపోతుంది. ఇక్కడ ఎడ్జెస్ నాకు ఈక్వల్ ఉన్నాయి కాబట్టి నేను ఎక్స్ట్రా మార్కింగ్ అనేది ఏం చేసుకోలేదండి. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ ఇలా తీసేసుకొని మీ హ్యాండ్ హైట్ అనేది ఇలా చూసుకోవాలన్నమాట. గీత ఉంది కదా, అక్కడికి మార్క్ చేసుకొని ఒక కుట్టు ఏమో ఎగ్జాక్ట్ మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ ఏమో షోల్డర్ కుట్టు కోసం, ఈ కుట్టు నుంచి కింది వరకు ఎంత ఉందో చూసుకొని అవతల సైడ్ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి స్ట్రైట్ లైన్ కోసం అండి, అంతే ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి ఇలా లైన్ అనేది మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అనేది రాంగ్ సైడ్ వైపుకి లైనింగ్ వైపుకి ఇలా తిప్పేసుకొని బ్యాక్ సైడ్ నుంచి షోల్డర్ కుట్టు కాంచి ఫస్ట్ జాయింట్ ఉంటుంది కదండి, సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి వరకు ఆర్మ్ రౌండ్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే నాకైతే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. మీది ఎంత వస్తే అంత అనేది మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు సెవెన్ నెంబర్ కదా వచ్చింది మనకి. చంక డౌన్ అనేది సారీ హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలండి. అర్థమైందా? సెవెన్ నెంబర్ కదా arm round, seven point five అంటే సెవెన్ నెంబర్ కదా, సెవెన్ నెంబర్ వచ్చింది కాబట్టి మూడు ఇంచులు. సిక్స్ నెంబర్ వచ్చిందనుకో పాదొక మూడు ఇంచులు. ఎయిట్ నెంబర్ వస్తేనేమో మూడు బావు, నైన్ నెంబర్ వస్తే మూడున్నర, పదో నెంబర్ వస్తేనేమో పాదొక నాలుగు ఇంచులు. అర్థమైందా? అలా తీసుకోవాలండి. ఇక్కడైతే నాకు సెవెన్ నెంబర్ వచ్చింది కాబట్టి హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకొని లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ మీద ఎంత వచ్చింది, ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, సెవెన్ అండ్ హాఫ్కి ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఈ లైన్ టచ్ అయ్యేటట్టు చూసుకొని ఖర్చులు రెండు ఇంచులు పెట్టుకోండి. మీ ఇష్టం, ఖర్చులు అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా టూ ఇంచెస్ అయినా ఓకే అండి, అది మీ ఇష్టం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా పట్టేసుకొని ఆది బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ చేసుకొని రెండు ఇంచులు అనేది ఖర్చుల కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి. హ్యాండ్ హ్యాండ్ డౌన్ అనేది అందరికీ ఒకటే పెట్టకూడదండి ఎప్పుడైనా. ఇప్పుడు కింద ఇలా ఈక్వల్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్ నుంచి ఎవరికైనా వన్ ఇంచ్ అండి, షోల్డర్ దగ్గర ఏ సైజుకైనా వన్ ఇంచే. ఇలా హ్యాండ్తోని కర్వ్ అనేది తీసేసుకోండి, హ్యాండ్ కర్వ్ తీసేసుకోండి హ్యాండ్తోనే. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ నుంచి వన్ ఇంచు, ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్ అనమాట.
ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అండి. ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం కానీ ఇప్పుడు కట్ చేయకూడదు, కుట్టేటప్పుడు కట్ చేసుకోండి బిగినర్స్ అయితే, అప్పుడైతే ఉల్టా సీదా అనేది పడదనమాట. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. ఎప్పుడైనా హ్యాండ్ డౌన్ అనేది అందరికీ ఈక్వల్గా పెట్టకూడదండి. అలా పెడితే మనకి ఏంటంటే బ్లౌజ్ టైట్ కావడం, లూజ్ కావడం, ముడతలు రావడం జరుగుతుంది. మన ఆర్మ్ రౌండ్ లూజ్ని బట్టి హ్యాండ్ డౌన్ అనేది ఉండాలండి. ఒకసారి ఈ మెథడ్లో కట్ చేసి కుట్టండి, మీ బ్లౌజ్ అయితే ఎంత బాగా సెట్ అవుతుందో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇప్పుడు టక్స్ ఇచ్చేసుకోండి, ఎక్కడెక్కడ మార్కింగ్ చేసామో అక్కడ టక్స్ ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది మనకి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇప్పుడు తీయకండి, అలా అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు బిగినర్స్. ఓకేనా? మనం తర్వాత బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని అప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటే మనకి ఫ్రంట్ ఫ్రంట్ బ్యా బ్యాక్ బ్యాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉన్నాయి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఇట్లా బ్యాక్ సైడ్ వరకు ఇలా మంచిగా సర్దేసుకోండి. సర్దేసుకున్న తర్వాత ఇలా చంక కింది నుంచి చూసుకుంటే ఆరున్నర వచ్చింది, సారీ పదహారున్నర వచ్చింది. ఇప్పుడు నెక్ కింది నుంచి కూడా చూసుకోవచ్చండి, అది కూడా చూపిస్తాను చూడండి. నెక్ కింది నుంచి కూడా నాకు అంతే వచ్చేసింది, సిక్స్టీన్ అండ్ హాఫే వచ్చింది. టూ త్రీ టైప్స్ చూసుకోవచ్చండి మన చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు ఆది సారీ ఫ్రంట్ సైజ్ తీసుకొని ఉక్స్ పట్టి కాజపట్టి సారీ ఉక్స్ పట్టి సైడ్ నుంచి మన చెస్ట్ లూజ్ అనేది అలా కూడా చూసుకోవచ్చు. ఇలా చూసుకుంటే ఏంటంటే బిగినర్స్ ఎక్కువ సాగదీస్తే మనకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి తీసుకోండి. మీరు చెస్ట్ అనేది బ్యాక్ సైడ్ నుంచి చూసుకోండి. బ్యాక్ సైడ్ ఎంత వచ్చింది, పదహారున్నర వచ్చింది కదా, అందులో సగం ఎంత, ఎనిమిది బాయ్. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ లూజ్ కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇందాక ఏడున్నర వచ్చింది కదా, ఇప్పుడు కూడా అంతే వస్తుంది. చెస్ట్ వచ్చేసి పదహారున్నరలో సగం ఎంత, ఏడు బావు అంతే కదా. మనం బ్యాక్ పార్ట్లో కొలిచాం కదా, అలా సగం ఎంత, ఎనిమిది బావు. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ లూజ్ ఎంత, ఏడున్నర. ఇప్పుడు ఇలా రాసి పెట్టుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకుందామండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కింద మనకు ఎడ్జెస్కి ఈక్వల్ అయిపోతే ఒక లైన్ డ్రా చేసుకోండి. ఎడ్జెస్ ఈక్వల్గా ఉంటే ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఇలా మార్క్ చేసుకోండి. మనం బ్యాక్ పార్ట్ పట్టి వేస్తాం కదా, దానికోసం నాకు ఇక్కడ ఎడ్జెస్ ఈక్వల్ ఉంది కాబట్టి ఒక లైనే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్లో ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ నుంచి ఇలా డాటుకు షోల్డర్ని ఇలా పట్టేసుకొని బ్లౌజ్ని ఇలా లాగి పట్టుకోవాలండి. కింద బ్యాక్ పార్ట్ పట్టి కానించి మన లైన్ మార్క్ చేసుకుందాం, అక్కడి నుంచి ఒక మార్క్ చేసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి షోల్డర్ కుట్టు కోసం. ఈ షోల్డర్ కుట్టు నుంచి కింది వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత అటు సైడ్ కూడా అంతే మార్క్ చేసుకోండి. నాకైతే ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. మనకు బ్లౌజ్ రెడీ అయ్యేసరికి థర్టీన్ అండ్ హాఫ్ అయితే వస్తుంది, అంటే వన్ ఇంచ్ అనేది కింద పైన ఖర్చులు వెళ్ళిపోతాయి. ఓకేనా?
ఇలా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ మార్క్ చేసుకుందాం. చెస్ట్కి ముందు ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకోవాలో చూసుకుందాం. ఈ సైజుకి వచ్చేసి ఐదు బావు కానీ ఐదున్నర కానీ సరిపోతుందండి. నేనైతే పది ఐదు బావు అయితే పెడుతున్నాను, ఐదున్నర కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఐదు బావు పెట్టి కింద కూడా ఐదు బావుకి ఒక మార్కింగ్ చేసుకున్నా స్ట్రైట్ లైన్ కోసం. ఇప్పుడు చంక డౌన్ అనేది తీసేసుకుందాం. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెడుతున్నానండి ఇక్కడైతే నేను. ఇక్కడ షోల్డర్ కుట్టు కోసం ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత చంక డౌన్ అనేది వచ్చి సిక్స్ ఇంచెస్ పెడుతున్నానండి. ఇది అందరికీ సిక్స్ ఇంచెసే ఉంటుందన్న అనుకోవద్దండి, ఒక సైజుకి ఒకటి ఒక సైజుకి ఒకటి ఉంటుందండి. అందరికి ఒకటే చంక డౌన్ పెడితే సెట్ కాదు బ్లౌజు. సిక్స్ ఇంచెస్ పెట్టి నేను చూస్తున్నానండి సెట్ అవుతుందో లేదో. ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఎనిమిది బావు కదా, ఎనిమిది బావుకి ఇలా మార్కింగ్ చేసుకున్నాను రెండు ఇంచులు ఖర్చు కోసం. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ కార్నర్ నుంచి ఒకటి బావుకి ఒక మార్క్ చేసుకున్నా. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి బావుకి ఇలా మార్క్ చేసుకుని కరువు తీసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ లూజ్ ఎంత వచ్చింది, ఏడున్నర కదా. ఇక్కడ షోల్డర్ కుట్టు తీసేసి గీత కింది నుంచి కొలుచుకుంటే నాకు ఏడున్నరకు మ్యాచ్ కావాలండి. కరెక్ట్ నాకు మ్యాచ్ అయింది. ఒకవేళ మ్యాచ్ కాకుంటే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాలండి మనం, అంతేగాని అందరికీ ఆరున్నర అందరికీ ఆరు ఇంచులు అని అస్సలు పెట్టకూడదండి, బ్లౌజ్ ఖరాబ్ అవుతుంది. ఖరాబ్ అవడం అంటే ఫిట్టింగ్ అనేది మంచిగా రాదనమాట. ఇప్పుడు నడుము లూజ్ చూసుకుందాం అండి. ఉక్స్ పట్టి నుంచి ఇలా కొలుచుకోవాలన్నమాట. కాజా పట్టిని వదిలేసి ఉక్స్ పట్టి నుంచి కొలుచుకుంటే ఎంత వస్తే అంత డివైడెడ్ బై ఫోర్ చేసుకోండి. ఓకేనా. థర్టీ ఇంచెస్ వచ్చింది కదా, థర్టీ ఇంచెస్లో డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఎంత వస్తుంది, ఏడున్నర. ఓకేనా. సగం పదిహేను, అందులో సగం ఏడున్నర. ఏడున్నరకి ఇంకో వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే డాట్ వేసుకోవాలి కాబట్టి. మొత్తం ఎనిమిది బావుకి సారీ ఎనిమిదిన్నరకి ఇలా మార్క్ చేసుకోండి, రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇప్పుడు టేప్ని ఇలా ఎనిమిదిన్నరకి ఇలా టేప్ సగానికి ఫోల్డ్ చేసుకొని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డాట్ విడ్త్ అనేది హైట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెడుతున్నానండి నేను. ఫోర్ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు, హైట్ ఎక్కువ ఉంటే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. డాట్ విడ్త్ అనేది డాట్ హైట్ అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు వచ్చేసి లైన్ డ్రా చేసుకున్న తర్వాత నెక్ పెట్టుకుందామండి. నెక్ పెట్టుకునే ముందు మనం డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్ నుంచి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఇలా పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత మనం కింద మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ లైన్ కాంచి పెట్టుకొని ఎంత ఉందో ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకొని పావించు పైకి పెట్టుకోండి ఖర్చు కోసం. ఇక్కడ నుంచి ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్క్ చేసుకోండి. ఇక్కడైతే ఎనిమిది బాగా వచ్చిందండి నెక్ డీపు. ఓకేనా. ఇది డీప్ నెక్ కాదండి, మామూలుగా నార్మల్ నెక్ అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ విడత వచ్చేసి రెండు బావు పెడుతున్నానండి. రెండు బావు కుట్టేసరికి టూ అండ్ హాఫ్ వచ్చేసింది మనకి.
కింద వచ్చేసి పాదొక్క మూడు ఇంచులు అంటే రెండు ముప్పావు ఇంచులు అయితే పెట్టేశానండి నేను. మూడు ఇంచులు కూడా పెట్టేసుకోవచ్చు నెక్ డీప్ అనేది. పైన ఎంత పెట్టినారో కింద కూడా అంతే కూడా పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకుంటే ఏంటంటే వేసుకున్నప్పుడు blouse V shape V shape వస్తుంది, యూ షేప్ రాదనమాట. ఇలా కొంచెం పైన దానికంటే కింద ఎక్కువ పెట్టుకుంటే యూ షేప్ వస్తుందండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఇప్పుడు ఆ బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని ఇక నెక్ దగ్గర సగానికి ఇలా మార్క్ చేసుకొని నెక్ అనేది మనకు కరెక్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఆ బ్లౌజు ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, ఆ షోల్డర్ కుట్టు తీసేసి ఇలా గీత కింద నుంచి సారీ గీత పక్క నుంచి ఇలా కొలుచుకోండి. ఓకేనా? నాకైతే కరెక్ట్ సరిపోయిందండి. మీకు ఒకవేళ సరిపోకుంటే ఎక్కువ వస్తే పైకి మార్క్ చేసుకోండి, తక్కువ వస్తే కిందికి మార్క్ చేసుకోండి, అంతేగాని అందరికి ఒకటి పెట్టేయకూడదు. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైకి పెట్టేసుకొని క్రాస్గా డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. ఇది ఇప్పుడు కట్ చేయకండి, కుట్టేటప్పుడు కట్ చేసుకుందాం. ఓకేనా? అంతే కదా, ఇంతే అండి బ్యాక్ పార్ట్ అనేది. ఇక్కడ మనకి భుజాలు జారుతుంటాయి కదా కొందరికి, అలా కాకుండా ఉండాలంటే నెక్ వైపు రెండు ఇంచులు ఇలా కిందికి డౌన్ చేసుకోండి. అది కూడా కుట్టేటప్పుడే డౌన్ చేసుకొని కుట్టాలండి. ఇప్పుడు కట్ చేయడం మాత్రం మామూలుగా కట్ చేసుకోండి, కుట్టేటప్పుడు మనం కొంచెం డౌన్ ఇచ్చుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది, ఏం లేదంతే. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి కటింగ్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మెథడ్లో కట్ చేసి కుట్టేయండి, బ్లౌజ్ అయితే చాలా బాగా ఫిట్టింగ్ అవుతుందండి. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, సారీ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు టక్స్ ఇచ్చేసుకోండి, ఎక్కడైతే మార్కింగ్స్ అక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కోరాస్ అనేవి మన సైడ్ పెట్టుకొని ఫోల్డింగ్ ఆపోజిట్లో పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందామండి. ఇక్కడ కోరాస్ ఉన్నాయి కదా, అది మనము కట్ చేసుకునేటప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచు విడుతుతో కట్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ వేసుకుంటాం కదా, దానికి యూజ్ అవుతుంది. మనం మళ్ళీ తర్వాత సపరేట్ క్లాత్ కోసం వెతకాల్సిన పని ఉండదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకొని దానికంటే ఒక టూ ఇంచెస్ అనేది ఎక్కువ మార్క్ చేసుకోండి. డాట్ దగ్గర మనం ఫ్రిల్ పెడతాం కాబట్టి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్గా పెట్టుకోండి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోండి. ఇక్కడైతే బ్లౌజ్ క్రాస్ కటింగే కాబట్టి నేను క్రాస్గా పెట్టాను. ఇక్కడ కరెక్ట్ సెట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ లైన్ అనేది కొంచెం పైకి ఎక్స్టెండ్ చేసుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా స్కేల్ సహాయంతో ఇలా ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకున్న తర్వాత side join side one inch వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్కువ మార్క్ చేసుకోండి. మనం డాట్ వేస్తాం కాబట్టి క్లాత్ అనేది తక్కువ కాకుండా ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉండడం కోసం ఇక్కడ ఎల్ షేప్ వచ్చింది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. సైడ్ జాయింట్ సైడ్ కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా అనేది మార్క్ చేసుకోండి. అర్థమైంది కదా? అలా మార్క్ చేసుకుంటే మనం ఏంటంటే ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర గ్యాప్ అనేది రాదండి మనకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇలా తీసుకున్న తర్వాత షోల్డర్ జా కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ డీప్ అనేది చూసుకుందాం. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ డీప్ ఓకేనా. ఆది బ్లౌజ్ని ఉక్స్ ఉక్స్ పట్టి కాజాపట్టి పెట్టేసుకొని రెడీగా ఉంచేసుకోండి. ఇలా ఉక్స్ పట్టి కాజాపట్టి ఇలా పెట్టేసుకొని కరెక్ట్ సెట్ చేసుకున్న సదురుకున్న తర్వాత డీప్ దగ్గర ఇలా అడ్డంగా స్కేల్ పెట్టుకోండి. స్కేల్ పెట్టుకున్న తర్వాత పైన షోల్డర్ కుట్టు ఉంది కదా, అది ముందుకు రాకుండా కరెక్ట్ ఉండేటట్టు చూసుకోండి. నాకైతే ఆరున్నర వచ్చిందండి ఫ్రంట్ నెక్ డీప్. ఆరున్నర పైన లైన్ ఉంది కదా, ఆ లైన్ కాంచి పెట్టుకోవాలండి. మనం కుట్టేసరికి కరెక్ట్ నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది మనకి. ఆరున్నరకి ఇలా మార్క్ చేసుకొని రౌండ్ తీసేసుకోండి. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ యూజ్ చేయండి, లేదంటే ఇలా హ్యాండ్తో తీసేసుకోండి. ఓకేనా. ఇది కరెక్ట్ వచ్చిందో లేదో ఎలా తీసుకోవాలంటే ఉక్స్ పట్టి ఇది ఉంటుంది కదా, అది వచ్చేసి పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా జాయింట్, ఆ జాయింట్ కుట్టు అనేది కింది లైన్ కాంచి ఇలా గీత కింది నుంచి కొలుచుకోవాలన్నమాట. కరెక్ట్గా సెట్ అయితేనేమో ఓకే అండి, ఒకవేళ కాలేదనుకో పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితే ఫ్రంట్ నెక్ డీప్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది మనకి. అంటే ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా వస్తుందండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అయితే చూసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ హైట్ అయితే చాలామంది ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ రెండు ఇంచు ఫోల్డ్ చేస్తారు కదా, అదైతే అందరికి అస్సలు సెట్ కాదండి. అలా బ్లౌజ్లో అయితే సెట్ చేసుకోకండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఇలా రాంగ్ సైడ్ వైపు తీసు తీసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదండి, దానికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టుకోండి, ఎందుకంటే ఖర్చు కోసం. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, హాఫ్ ఇంచుకి ఇక్కడ మార్కింగ్ చేసుకొని పైన షోల్డర్ కుట్టు కానించి ఆ కుట్టు అది సారీ మార్కింగ్ చేసుకుని అక్కడ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఓకేనా. మరీ సాగబీకకండి, ఎందుకంటే ఇది ఫ్రంట్ పార్ట్ సాగే గుణం ఉంటుంది కదా క్రాస్ కటింగ్. మామూలుగా అలా పెట్టేసుకొని మనం కింద మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఎంత ఉందో చూసుకో. నాకైతే థర్టీన్ ఇంచెస్ వచ్చింది. మీరు కూడా అలా చూసుకోండి, ఆది బ్లౌజ్ నుంచి చూసుకోండి. బ్యాక్ పార్ట్ కంటే front part two inches fold చేయడం అయితే చాలా పెద్ద మిస్టేక్ అండి, అది అందరికీ చేయకూడదు. ఇక్కడ నేను మార్కింగ్ కూడా కింది లైన్ కాంచి పెట్టాను చూడండి, పైన టేప్ ఉంది చూసారా, కింది లైన్ కాంచి పెట్టాను అన్నమాట, పై లైన్ కాదు కింది లైన్ కాంచి పెట్టుకుంటే మనకు కరెక్ట్ అనేది వచ్చేసింది. ఈ మార్కింగ్ ఏంటంటే మనకు కరెక్ట్ ఈక్వల్ లైన్ కోసం జస్ట్ మార్కింగ్ చేసుకున్నానండి.
ఓకేనా? ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని మనది ఇది ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది టూ ఇంచెస్ అస్సలు ఫోల్డింగ్ చేయొద్దు. నాకు ఇక్కడ టూ ఇంచెస్ అనేది లేదండి, జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇంచే వచ్చింది. అంటే అందరికీ ఒకటే ఒకటే మెథడ్ అయితే యూజ్ కాదండి. ఇప్పుడు ఇక్కడ ఉక్స్ పట్టి కాజు పట్టింది కదా, జాయింట్ చేసాం కదా కా అది షేప్ బెల్ట్, ఆ లైన్ వరకు ఒక మార్కింగ్, మళ్ళీ మనం డాట్ వేస్తాం కదా, డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ షేప్ బెల్ట్ జాయింట్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచు. అర్థమైంది కదా? మొత్తం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నా. ఇప్పుడు ఈ నా సైడ్ నుంచి ఇక్కడ రెండున్నర పెట్టుకోండి. డాట్ విడత వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి తీసుకోండి, లేదంటే వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ చెస్ట్ ఈ చెస్ట్ లూజ్కి ఇక్కడైతే వన్ ఇంచ్ అయితే సరిపోతుందండి. వన్ ఇంచు మళ్ళీ వన్ ఇంచ్ అనమాట. ఇప్పుడు హైట్ వచ్చేసి రెండున్నర అయితే సరిపోతుందండి. ఏ సైజ్కైనా టూ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా కరువు తీసేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో మనకు డాట్ వస్తుంది కదా మిడిల్లో, పైన పావు ఇంచు వదిలేసుకొని ఇలా సగానికి టేప్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా హైట్ వచ్చేసి రెండున్నర పెట్టేసుకోండి. విడత వచ్చేసి పావు ఇంచు పావు ఇంచు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటి డాట్లను బేస్ చేసుకొని థర్డ్ డాట్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ సైడ్ మనకి టూ అండ్ హాఫ్ ఉంటే బాగుంటుందండి. అంటే మన షేప్ బెల్ట్ అనేది టూ అండ్ హాఫ్ అయితే ఉంటే సరిపోతుంది. ఇలా టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఎప్పుడైనా ఏ సైజుకైనా అటు సైడు టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి. అర్థమైందా? ఏ సైజుకైనా కానీ అక్కడ లాస్ట్కి టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి. కింది లైన్ కాంచి మీకు టూ అండ్ హాఫ్కి ఎంతవరకు వస్తే అంతకు ఒక మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఒక్కొక్కసారి కిందికి కూడా వస్తుందండి, పెద్ద అంటే భయపడాల్సిన అవసరం లేదు. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ కింది లైన్ కూడా వస్తుంది. కొందరు బ్లౌజులు హైట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనకనేది మార్కులు వస్తుంటాయి, భయపడకూడదు. ఇప్పుడు వచ్చేసి ఈ పట్టీ ఉంది కదండి, ఈ పట్టీ కట్ చేసుకుంటే మనం బ్యాక్ పార్ట్ పట్టీ కోసం రెడీ అవుతుంది. ఇప్పుడు మనం తర్వాత సపరేట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. మార్కింగ్ ఎలా చేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది మనకి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్స్ అండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్స్ కదా, షేప్ బెల్ట్స్ వచ్చేసి ఇది ప్లెయిన్ బ్లౌజ్ పీస్ కాబట్టి మనకి రైట్ సైడ్ త్రీ లేయర్స్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ త్రీ లేయర్స్ ఉండాలండి. ఎందుకంటే మెయిన్ పీస్ లేదు కాబట్టి left side three layers, right side three layers. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు టూ లేయర్స్ ఉంది, సారీ ఇప్పుడు టూ లేయర్స్ ఉంది కదా క్లాత్, ఇలా పైకి ఒక ఫోల్డింగ్ చేసుకుంటే మనకి అటు టూ షేప్ బెల్ట్స్ ఇటు టూ షేప్ బెల్ట్స్ అనేవి వస్తాయండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకొని సైడ్ జాయింట్ సైడ్ ఇందాక టూ అండ్ హాఫ్ ఉంది కదా, టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి క్లాత్ హైట్ అనేది. అటు సైడు మూడు ఇంచులు కానీ మూడు పావు ఇంచులు కానీ సరిపోతుంది. బ్యాక్ పార్ట్ని ఇలా తీసేసుకొని ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పు తీసుకోండి షేప్ బెల్ట్ కోసం. ఇందాక side joint side two and half ఉండాలని చెప్పాను కదా, టూ అండ్ హాఫ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ దీనికంటే ఒక వన్ ఇంచు కానీ సారీ హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ పెంచుకుంటే సరిపోతుందండి ఎవరికైనా. ఇంకా టూ అండ్ హాఫ్కి హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ అయినా సరిపోతుంది, యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే మూడు పావు ఇంచులు అయితే పెట్టాను. ఓకేనా, ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ సరిపోతుంది మనకి ఉక్స్ పట్టి కాజపట్టి సైడు హైట్. ఇప్పుడు కట్ చేసుకోండి. ఇప్పుడు అటు టూ లేయర్స్ ఇటు టూ లేయర్స్ వస్తుందండి. ఇంకొక మనకు టూ లేయర్స్ అనేది కావాలి. ఒకవేళ మీ దగ్గర క్లాత్ లేకపోతే వేరే క్లాత్ అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఉన్న క్లాత్ అయినా కట్ చేసి పెట్టుకోవచ్చు. దీని మెయిన్ పీస్ లేదు కాబట్టి మన లైనింగ్ అనేది త్రీ లేయర్స్ త్రీ లేయర్స్ ఉండాలండి. Right three layers, back sorry front లెఫ్ట్కు three layers అనమాట. ఇప్పుడు అటు టూ ఇటు టూ లేయర్స్ వచ్చింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అని తెలవడం కోసం ఒక టక్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఇంకొక రెండు షేప్ బెల్ట్స్ అనేవి రావాలండి. క్లాత్ ఎక్కడైతే సేవ్ అవుతుందో చూసుకోండి, ఎక్కడైతే వస్తుందో అక్కడ అనేది మనం ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న షేప్ బెల్ట్ ఉంది కదా, అది ఇలా పెట్టేసుకొని చూసుకోవాలి మనకు సరిపోతుందా లేదా అనేది. క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది మన దగ్గరనే ఉంటుందండి, మనం అడ్జస్ట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది మనకి. ఓకేనా, ఇలా పెట్టేసుకొని చూసుకో ఎట్లా ఉందో అట్లా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసుకోండి, ఉక్స్ పట్టి కాజా పట్టి అని తెలిసిపోతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కటింగ్ అంటే మీకు నచ్చిన మై నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like and subscribe.
అంతే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. Thank you for watching.